శరణ్య రౌడీల దగ్గర నుండి నగలు లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా రౌడీలందరూ కూడా ఒక్కసారే మూకుమ్మడిగా శరణ్య మీద దాడి చేస్తూ ఆ నగలను లాగేసుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే టైంకి దర్శన్, రోహిత్ ఇద్దరు కూడా అక్కడికి వచ్చి రౌడీలందరినీ కూడా చితక్కొట్టి నగలను తీసుకొని ఆనంద భైరవికి శిక్ష పడే పంచాయతీ చోటికి వచ్చేస్తారు. ఇక అనన్య, కాంచన వీళ్ళిద్దరూ కూడా ఏమీ ఎరగనట్టుగా పంచాయతీ జరుగుతున్న చోటికి వస్తారు. ఆనందను శిక్షిస్తూ కొరడా దెబ్బలు కొట్టబోతూ ఉంటే ఇక కరెక్ట్గా కొరడాతో అక్కడున్న వ్యక్తి కొట్టబోతూ ఉండగా శరణ్య అక్కడికి ఎంట్రీ ఇస్తూ, ఆగండి, మా అత్తయ్య గారు ఏ తప్పు చేయలేదు, మీరు పోయాయి అనుకుంటున్న అమ్మవారి నగలు ఇదిగోండి అని చెప్పి శరణ్య ఆ నగలను ఊరి జనాలందరికీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఊరి జనం ఆ నగలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ నగలు కొట్టేసిన రౌడీలు వీళ్ళే, ఆ కొరడ దెబ్బలు శిక్షగా విధించాల్సింది వీళ్ళకే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో మమ్మల్ని క్షమించండి, మేము బుద్ధి గడ్డి తిని ఆ నగలు దొంగతనం చేశామని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. వీళ్ళు నా పేరైతే చెప్పరు కదా అని చెప్పి పశుపతి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అనన్య కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇకప్పుడు పశుపతి ఆ రౌడీల దగ్గరకు వచ్చి, రేయ్ సైలెంట్గా ఆ 100 కొరడా దెబ్బల్ని శిక్షగా అనుభవించండి అని చెప్పి, నా పేరు కనుక బయటకు వచ్చిందంటే మిమ్మల్ని ఇక్కడే చంపేస్తాను అని చెప్పి పశుపతి రౌడీలను బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ రౌడీలు మమ్మల్ని క్షమించమని వేడుకుంటూ ఉండగా అప్పుడు ఊరి జనం అంతా కూడా ఆనందకి క్షమాపణలు చెబుతూ, అమ్మ ఆనంద, మమ్మల్ని క్షమించమ్మా, ఆ గదిలో నువ్వు దొరికిపోయేసరికి నువ్వే ఆ నగలు దొంగతనం చేశావేమో అని మేమంతా కూడా అనుకున్నాము. మీ కోడలు సమయానికి వచ్చి అమ్మవారి నగలు తీసుకువచ్చి మిమ్మల్ని కాపాడిందమ్మా, నిజంగా మీ కోడలు గారు దేవత అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద కన్నీళ్లు పెట్టుకుంటూ శరణ్యను అందరి ముందే హగ్ చేసుకొని, అమ్మ శరణ్య, నన్ను కాపాడావు, నాకు చాలా ఆనందంగా ఉంది, ఆ అమ్మవారే నీ రూపంలో వచ్చి నన్ను కాపాడినట్టుంది అని చెప్పి ఆనంద శరణ్యను ఎంతో ప్రేమగా హగ్ చేసుకోవడంతో అప్పుడు శరణ్య, ప్రతిరోజు మీరు కొలిచే ఆ అమ్మవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు అన్యాయం చేయరత్తయ్య గారు, అందుకే ఆ అమ్మవారు ఈ దొంగలను నా కంట పడేలాగా చేసింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద వాళ్ళ మామయ్య గారు, చూస్తారేంటి, ఆ విధవలకు శిక్ష వెయ్యండి అని చెప్పి అంటూ ఉంటే ఆ రౌడీలను కొరడాతో శిక్షిస్తూ ఉంటారు. ఇక ఆనంద, శరణ్య అందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. లీలావతి, కోటేశ్వరరావు వీళ్ళందరూ కూడా శరణ్యని పొగుడుతూ ఉంటారు. అమ్మ శరణ్య, సమయానికి ఆ నగలు తీసుకొచ్చి ఆనందకు శిక్ష పడకుండా చేశావు అని అంటూ ఉంటే, అత్తయ్యగారు ఆ పని చేసింది నేను ఒక్కదాన్నే కాదు, దర్శన్ గారు, బావగారు కూడా రౌడీల నుండి ఆ నగలు తీసుకోవడానికి చాలా సాయం చేశారు. సమయానికి వాళ్ళే కనుక అక్కడికి వచ్చుండకపోతే నన్ను ఆ రౌడీలు ఏం చేసి ఉండేవారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ పంచాయతీలో శరణ్య కనపడకపోయేసరికి ఖచ్చితంగా శరణ్య ఆ నగలు కనిపెట్టడానికి వెళ్ళుంటుందని నాకు అనిపించింది. ఫోన్ చేయడంతో శరణ్య ఆ దొంగలున్న లొకేషన్ని నాకు పంపించింది. అప్పుడే అన్నయ్య నేను అక్కడికి బయలుదేరి వెళ్ళాము అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే అప్పుడు ఆనంద, నా కుటుంబాన్ని చూస్తూ ఉంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. కుటుంబం అంటే ఇలా ఉండాలి. ఎవరికి కష్టం వచ్చినా సరే వాళ్లకు అండగా నిలబడాలి. అందుకే ఈ కుటుంబం ఎప్పుడు కూడా ఉమ్మడిగా ఉండాలని నేను కోరుకునేది అని చెప్పి ఆనంద సంబరపడిపోతూ ఉంటుంది. అవునమ్మా ఆనంద, మిమ్మల్ని నా మనవళ్లను మనవరాళ్లను చూస్తూ ఉంటే నా కళ్ళకు ఎంత ఆనందంగా ఉందో. ఈరోజు నా మనవరాలు నా ఇంటి పేరుని నిలబెట్టింది, నా ఇంటి పరువు పోకుండా కాపాడింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరణ్యని అందరూ కూడా పొగుడుతూ ఉండడంతో అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అమ్మ, ఈ శరణ్యని ఏదో ఒకటి చేయకపోతే నాకు మనశ్శాంతిగా ఉండదు, అందరూ దాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏం చేద్దాం మమ్మీ అని చెప్పి కాంచన అంటూ ఉంటే, రేపు నేను నీకు ఒక ఐడియా చెప్తాను, నువ్వు ఆ ఐడియాని ఫాలో అయిపో అని చెప్పి అనన్య కాంచనతో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే శరణ్య బయట బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య దగ్గరికి కాంచన వచ్చి, అమ్మి శరణ్య, మీ అక్క అనన్య ఊరి చివరున్న గుడిలోకి వెళ్ళిపోయిందట. ఇందాక కనిపించిన ఊరి జనాలు ఎవరో కొంతమంది చెప్పారు. నాకు భయంగా ఉందమ్మి, ఆ గుడిలోకి అడుగుపెట్టిన వాళ్ళెవరో కూడా తిరిగి రాలేదట కదా, అలాగే మీ అక్క కూడా వస్తుందో రాదోనని భయంగా ఉంది అని కాంచన అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు పెద్దమ్మా, అక్కని నేను తీసుకువస్తాను అని చెప్పి శరణ్య ఆ గుడి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో కాంచన చెట్టు చాటునున్న అనన్య దగ్గరికి వచ్చి, అమ్మి మన ప్లాన్ వర్కౌట్ అయిపోయింది, మనం అనుకున్నట్టుగానే శరణ్య ఆ గుడిలోకి అడుగు పెడుతుంది. ఇక అది ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి రాదు అని చెప్పి ఇద్దరు కూడా తెగ ఆనందపడిపోతూ ఉంటారు. ఇక శరణ్య అనన్య గుడి లోపలే ఉందనుకొని అనన్య కోసమని చెప్పి ఆ గుడి లోపలికి వెళ్తుంది. ఇక అది గమనించిన ఊరి జనం కొంతమంది పరిగెత్తుకుంటూ పెద్దయ్య ఇంటికి వస్తారు. పెద్దయ్య పెద్దయ్య, చిన్నమ్మ గారు ఆ ఊరి చివరనున్న గుడి లోపలికి వెళ్ళారు అని అంటూ ఉంటే, ఏంటి శరణ్య ఆ గుడిలోకి వెళ్ళిందా అని ఆనంద కంగారు పడిపోతూ ఉంటుంది. ఊరి జనం అంతా కూడా గుడి దగ్గరికి చేరుకుంటారు. శరణ్య ఎప్పుడైతే గుడి లోపలికి అడుగు పెడుతుందో అక్కడున్న పశుపతి మనుషులు తనని గట్టిగా పట్టుకొని చంపడానికి సిద్ధపడుతూ ఉంటారు. రేయ్, ఎవర్రా మీరు? ఈ గుడిలో మీరేం చేస్తున్నారు? మా అక్క ఎక్కడా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అక్క అక్కెవరు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. మర్యాదగా మా అక్కను ఏం చేశారో చెప్పండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఈ గుడిలో అడుగుపెట్టిన వాళ్ళెవరూ కూడా ఇప్పటి వరకు ప్రాణాలతో బయటపడలేదు. ఆ విషయం తెలుసా నీకు? తెలిసే ఈ గుడిలోకి వచ్చావా అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. మరో పక్క ఆనంద శరణ్యకు ఏమవుతుందో ఏంటోనని కంగారు పడిపోతూ ఉంటుంది. త్వరగా ఆ గుడి తాళం తెరవండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు పెద్దయ్య అందుకు ఊరు సమ్మతించదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఈ గుడిలోకి అడుగుపెట్టిన వాళ్ళెవరూ కూడా ఇప్పటి వరకు ప్రాణాలతో బయటపడలేదు, ఆ విషయం తెలుసా అని చెప్పి పశుపతి అంటూ ఉంటే అప్పుడు ఆనంద, మామయ్య గారు, నా కోడలు శరణ్యకు ఏమీ కాకూడదు, ఎలాగైనా సరే తనని కాపాడుకోవాలి, గుడి తాళం తెరవమని చెప్పండి ప్లీజ్ మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే పెద్దయ్య, ఊరందరికీ ఒక రూలు, మీ కుటుంబానికి మాత్రం ఇంకో రూలా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గుడి తెరవడానికి నేను ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటే, దయచేసి ఎవరైనా నా కోడల్ని బయటికి తీసుకురావడానికి సాయం చేయండి అని ఆనంద వేడుకుంటుంది. దాంతో ఊరి జనం, లేదమ్మా, మా ప్రాణాలు పోతాయని తెలిసి కూడా మేమంతా సాహసం చేయలేము, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, అయితే నా కోడల్ని నేను రక్షించుకుంటాను, నేనే ఆ గుడిలోకి అడుగు పెడతాను అని చెప్పి అమ్మవారి త్రిశూలం తీసుకొని గుడి తాళాన్ని పగలగొడుతుంది. అలా తాళాన్ని పగలగొట్టి ఆనంద లోపలికి అడుగు పెడుతుంది. అమ్మ శరణ్య శరణ్య అని చెప్పి శరణ్యని పిలుస్తూ ఆనంద లోపలికి రావడంతో అక్కడున్న రౌడీలు అప్పుడే శరణ్యని కత్తితో పొడవబోతూ ఉంటారు. రౌడీలు కత్తితో శరణ్యని పొడవబోతూ ఉంటే ఆనంద భద్రకాళిలాగా త్రిశూలాన్ని రౌడీల చేతి మీదకి విసురుతుంది. దాంతో రౌడీలు కత్తిని కింద పడేస్తారు. ఇక ఆనంద కన్నెర్ర చేసి రౌడీల వైపు చూస్తూ ఉంటే, రే దీన్ని కూడా చంపేయండ్రా, ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళెవరిని కూడా బతకనీయకూడదు అని చెప్పి రౌడీలు ఆనందం మీద కూడా అటాక్ చేస్తూ ఉంటారు. శరణ్య అత్తయ్య గారు అంటూ భయంతో వణికిపోతూ ఆనంద వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. అప్పుడు ఆనంద త్రిశూలాన్ని తీసుకుని ఉగ్ర రూపంతో, రేయ్ ఎవరు ముందుకు వస్తారో రండిరా, ఒక్కొక్కరిని చీల్చి చెండాడతాను అని చెప్పి ఆనంద త్రిశూలంతో ఒక్కొక్కరిని పొడుస్తూ ఉంటుంది. అలా ఆనంద త్రిశూలంతో పొడుస్తూ ఉంటే రౌడీలందరూ కూడా గాయాలతో కింద పడిపోతూ ఉంటారు. ఇక అలా ఆనంద రౌడీలందరినీ కూడా చిత్తకొట్టి శరణ్య ప్రాణాలు కాపాడుతుంది. అత్తయ్య గారు, ఈ గుడిలో ఏదో జరుగుతుంది అత్తయ్య గారు, గుడిలో అడుగుపెట్టిన వాళ్ళెవరూ కూడా ప్రాణాలతో లేరని అన్నారు కదా, మరి వీళ్ళెందుకు ఇక్కడ ఉన్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అవునమ్మా అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంద ఆ గుడంతా కూడా తిరిగి చూస్తూ ఉంటుంది. అవును, ఇంతకీ నువ్వు ఎందుకు ఈ గుడిలో అడుగు పెట్టావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, కాంచన పెద్దమ్మ అక్క ఈ గుడిలోకి వచ్చిందని నాతో చెప్పింది, అక్కను కాపాడడం కోసం అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను అని శరణ్య అంటూ ఉంటే, కాంచన దగ్గరే ఉంది కదమ్మా అనన్య, అంటే వాళ్ళిద్దరూ ప్లాన్ చేసి నిన్ను ఇక్కడికి రప్పించారన్నమాట, వాళ్ళ అంతు తేలుస్తాను అని చెప్పి ఆనంద శరణ్యతో పాటు గుడంతా కూడా తిరిగి చూస్తూ ఉంటే ఇకప్పుడు గుడిలో గుప్త నిధులు ఉన్నాయనే విషయం ఆనందకు తెలుస్తుంది. అంటే ఈ గుడిలో గుప్త నిధులు ఉన్నాయని చెప్పి కావాలని ఎవరో ఈ గుడి మీద కన్నేసి ఈ గుడిలో అడుగుపెట్టిన వాళ్ళను చంపేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఈ విషయాన్ని ఊరందరికీ తెలియజేస్తాను, గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఇక్కడికి రప్పిస్తాను అని చెప్పి ఆనంద వెంటనే గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఫోన్ చేస్తుంది. ఇక ఆ తర్వాత ఊరి జనాల దగ్గరకు వచ్చి, ఈ గుడిలోకి అడుగుపెట్టిన వాళ్ళ ప్రాణాలు ఎందుకు పోతున్నాయో ఇప్పుడు నాకు అర్థమైంది. ఎవరో కొంతమంది గుడి మీద కన్నేసి ఆ గుప్త నిధులు కాజేయాలని దురాలోచనలతో ఇక్కడికి అడుగుపెట్టిన వాళ్ళందరినీ కూడా చంపేస్తున్నారు అని చెప్పి ఆనంద ఊరి జనాలకు చెబుతూ, ఎన్నో ఏళ్ళుగా ఆ దుష్టుల దురాశ వల్ల అమ్మవారికి పూజలు చేయకుండా ఆగిపోయాము. ఇప్పటికైనా మనం ఆ అమ్మవారి గుడిని శుభ్రం చేసి ఆ అమ్మవారికి పూజలు అందిద్దామని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను నా కోడలు ఇద్దరం కూడా గుడిలో అడుగు పెట్టాము, మా ప్రాణాలు పోలేదు కదా, ఇప్పటికీ మీకు నమ్మకం కలగలేదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఊరి జనం అందరూ కూడా, అమ్మ ఆనంద, నువ్వు ఈ ఊర్లో అడుగు పెట్టింది ఆ అమ్మవారికి పూజలు అందించడానికే అని మాకు అనిపిస్తుంది. చాలా సంతోషం తల్లి, నీ వల్ల ఈ నేళ్ళుగా పూజలు అందుకొని ఆ అమ్మవారు పూజలు అందుకోబోతున్నారు అని చెప్పి ఇప్పుడు మాకు ఎటువంటి భయం లేదమ్మా, మేం కూడా గుడిలోకి అడుగు పెడతాము, ఆ అమ్మవారికి పూజలు అందిస్తాము అని చెప్పి వాళ్ళంతా కూడా గుడిలోకి అడుగుపెట్టి శరణ్యను ఆనందాన్ని ఎంతగానో మెచ్చుకుంటూ జేజేలు పలుకుతూ ఉంటారు. ఇక అలా ఆనంద శరణ్యల వల్ల మూతపడిపోయిన ఆ గుడికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.